Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. సాధారణంగా Telecom Regulatory Authority of India consultation పేపర్లు రిలీజ్ చేస్తుంటుంది. కన్సల్టేషన్ పేపర్లు అంటే ఒక విషయం మీద మీ మీ అభిప్రాయాలు తెలియజేయచ్చు. ఎవరైనా, దేశంలో ఉన్న ఎవరైనా తమ అభిప్రాయాలను ట్రాయికి పంపొచ్చు. ముందు కన్సల్టేషన్లో ఉన్న విషయము, అందులో గవర్నమెంట్ ఫ్రేమ్ చేయదలుచుకున్న రూల్స్ పెట్టి దాని మీద అభిప్రాయాలు సేకరించి, అభిప్రాయాలలో మంచి అభిప్రాయాలు ఉన్నాయి అని ట్రాయ్ భావించిన పక్షంలో ఆ మేరకు తగిన కరెక్షన్స్ చేసి తిరిగి కన్సల్టేషన్ పేపర్లని మళ్ళీ పెట్టి, మేము ఇదివరకు రిలీజ్ చేసిన పేపర్లలో పలానా పలానా సూచనలు వచ్చినాయి, ఈ సూచనలను రిజెక్ట్ చేశాం, ఈ సూచనలను యాడ్ చేశాం, దీని మీద కూడా మీ అభిప్రాయాలు ఏమన్నా ఉంటే తెలియజేయండి అని అడుగుతుంది. ఆ అడిగిన తరువాత ఫైనల్ డ్రాఫ్ట్ రిలీజ్ చేస్తుంది. అంటే గవర్నమెంట్ విడుదల చేయదలుచుకున్న రూల్స్ రిలీజ్ చేస్తుంది. ఆ రూల్స్ని దాని మీద మళ్ళీ మనం అభ్యంతరాలు తెలియజేస్తే ఇంకా మళ్ళీ పెట్టకుండా వాళ్ళు చేయదలుచుకున్న కరెక్షన్స్ చేసి ఆర్డర్ రిలీజ్ చేస్తుంది. ఇప్పుడు కొత్తగా టవర్ల ఎరక్షన్ మీద కొత్త రూల్స్ను నోటిఫై చేస్తూ టెలికాం కంపెనీలు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్న కొన్ని రూల్స్ని టెలికాం కంపెనీలకు అనుకూలంగా అమెండ్ చేస్తూ కొత్త రూల్స్ని డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ జారీ చేసింది. ఇది ట్రాయ్ కన్సల్టేషన్ పేపర్లకు అనుకూలంగానే ఈ రూల్స్ అనౌన్స్ చేసింది. దీని మీద దేశంలో ఉన్న టవర్స్ కంపెనీ అసోసియేషన్ దాదాపు దేశంలో 8 లక్షల టవర్లు ఉన్నాయని, ఈ టవర్లు ఎరెక్ట్ చేయటంలో లేకపోతే షిఫ్ట్ చేయటంలో మాకు ఎదురవుతున్న ఇబ్బందులకి ఇది ఒక ఫైనల్ జడ్జిమెంట్ అవుతుంది, ఫైనల్ వెసులుబాటు అవుతుంది అని చెప్పి టవర్ల కంపెనీ అసోసియేషన్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఏంటి అన్నానంటే, ఒక టవర్ ఉండి ఆ టవర్ షిఫ్ట్ చేయదలుచుకున్నప్పుడు టవర్ విప్పదీసేసి వాటిని ట్రాన్స్పోర్ట్ చేయటం లేదా మళ్ళీ ఎరెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ప్రాపర్టీ ట్యాక్స్ కట్టి ఉంటే అక్కడ ప్రాపర్టీ ట్యాక్స్ కట్టక్కర్లేదు. కొత్త చోట్ల న్యూ ఎరెక్టెడ్ దానికి, దీనికి పర్మిషన్ ఉంటే కొత్త దానికి పర్మిషన్ తీసుకుని పెట్టేసుకుంటే మీరు ప్రాపర్టీ ట్యాక్స్ నుంచి వెసులుబాటు వస్తుంది అని ఒక మెయిన్ ప్రధానమైన చర్య తీసుకుంది. అలాగే హౌస్ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా లోకల్ అథారిటీస్కి, మున్సిపాలిటీనో పంచాయతీనో లేదా కలెక్టర్కో ఎక్కడ ఎవరు ఆ టవర్ నెలకొల్పదలుచుకున్న టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడర్ ఎవరు, లొకేషన్ ఎక్కడ, టవర్ యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి, ఆ టవరు హైట్ ఎంత, వెయిట్ ఎంత, రూఫ్ టాప్ టవరా, గ్రౌండ్ టవరా. రూఫ్ టాప్ అంటే పైన ఇంటి పైన పెట్టేది, గ్రౌండ్ టవర్ అంటే భూమి మీద పెట్టేది, వాల్ మౌంటెడ్ టవరా, ఏ స్పెసిఫికేషన్స్తో రిలే జరుగుతుంది లాంటి అంశాలు తెలియజేస్తూ అథారిటీ ఎవరైతే ఉంటారో, అంటే మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీకి, ఇంకొకరైతే ఇంకొకరికి మీరు పర్మిషన్ తెలియజేయాల్సి ఉంటుంది. వాళ్ళు నెల రోజుల లోపల మీకు పర్మిషన్ ఇవ్వాలి. ఒకవేళ నెల రోజుల లోపల మీకు పర్మిషన్ ఇవ్వకపోతే మీకు పర్మిషన్ వచ్చినట్లే లెక్క. అంటే రిటర్న్ అప్రూవల్ లేకపోయినా మీ అప్లికేషన్ పెట్టిన తేదీ నుంచి 67 రోజులు ఉంటే 67 రోజుల లోపల మీకు ఎటువంటి కమ్యూనికేషన్స్ కన్సర్న్డ్ అథారిటీస్ నుంచి రాకపోతే మీరు టవర్ ఎరెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆ ఇంటి ఓనర్కి టవర్ ఎరెక్ట్ చేయటం మీద ఏదన్నా ఇబ్బందులు ఉంటే ఫలానా చోట టవర్ ఎరెక్ట్ చేయదలుచుకున్నాము అని చెప్పి సర్వీస్ ప్రొవైడరు ఇచ్చిన లెటర్ మీద 15 రోజుల లోపల తమ అభ్యంతరాలను లోకల్ అథారిటీకి హౌస్ ఓనర్ తెలియజేయాల్సి ఉంటుంది. ఆ హౌస్ ఎవరైతే హౌస్ ఓనరో లేకపోతే ల్యాండ్ ఓనరో ఉంటారో వాళ్ళకి అతను కంప్లైంట్ ఇచ్చిన నెల రోజుల లోపల లోకల్ అథారిటీస్, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ, పంచాయతీ అయితే పంచాయతీ, కార్పొరేషన్ అయితే కార్పొరేషన్ వాళ్ళు 30 రోజుల లోపల అతనికి రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది. తరువాత అతని అనుమతి ఉన్నా లేకపోయినా సర్వీస్ ప్రొవైడరు టవర్ ఎరెక్ట్ చేసేసుకోవచ్చు. చాలా రోజుల నుంచి హౌస్ ఓనర్ అబ్జెక్షన్స్ పెట్టడం మూలంగా పలానా ఏరియాలో మేము టవర్ ఎరెక్ట్ చేయలేకపోతున్నాం, అది లేదు, ఈ ఏరియాలో కావాలంటే మాకు ఇబ్బందులు ఉన్నాయి అనే పాత చట్టం నుంచి ఈ కొత్త చట్టానికి వెసులుబాటు వస్తుంది అనేది ఈ చట్టం మీద టెలికాం సర్వీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడర్స్ వ్యక్తం చేస్తున్న అభిప్రాయాలు. రేడియేషన్ స్ట్రిక్ట్ లిమిట్ ఏదైతే ఉందో ఒక్కొక్క టవర్కి 900 బ్యాండ్ స్పెక్ట్రంలో ఒకవేళ టవర్ రిలేయింగ్ జరుగుతుంటే 0.45 వాట్స్ పర్ ఎం స్క్వేర్లో రిలే చేయాలని, 1800 బ్యాండ్ స్పెక్ట్రంలో ఉంటే 0.9 వాట్తో మీరు రిలే చేయాలని, 2100 అండ్ అబౌవ్ స్పెక్ట్రంలో మీరు మొబైల్ ఇది జరుగుతుంటే రేడియేషన్ రాకుండా ఉండటానికి 1 వాట్ ఎలక్ట్రిఫికేషన్తో మీరు రిలే చేయాలని కూడా ఈ స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. ఈ రూల్స్ని అమలు చేస్తానే ఇవన్నీ మీరు చేయొచ్చు అని ఎప్పటి నుంచో టవర్ కంపెనీలు ఈ రకమైన వెసులుబాటు, అంటే వాళ్ళకి ఎక్కడ కావాలంటే అక్కడ టవర్ ఎరెక్ట్ చేసుకోవటానికి ఆ టవర్ మీద ఎన్ని యాంటెనాలు ఉంటాయి అన్న అంశం కూడా కన్సర్న్డ్ అథారిటీస్కి ఇంటిమేట్ చేయాలి తప్ప హౌస్ ఓనర్కి ఇంటిమేషనే, హౌస్ ఓనర్ పర్మిషన్ అవసరం లేకుండా టవర్ ఎరెక్ట్ చేసుకునే వెసులుబాటు దీని ద్వారా కల్పించాలి అనేది ఒక కొత్త ఉత్తర్వు. దీని పట్ల టెలికాం సర్వీస్ ప్రొవైడర్లు, టెలికాం టవర్ కంపెనీలు సంతోషం వ్యక్తం చేస్తున్నా వీటి మీద ఎంతమంది హౌస్ ఓనర్లకి అవగాహన ఉంటుంది అనేది ఒక క్వశ్చన్ అయితే, మున్సిపల్ అథారిటీస్ని లేదా రిలే చేసే వాట్స్ ఎన్ని వాట్స్లో రిలే చేయాలి అన్న దానికంటే నామ్స్కి వ్యతిరేకంగా టెలికాం కంపెనీలు చేసినా దానివల్ల ఉత్పన్నమయ్యే పరిణామాలను పర్యవేక్షించేది ఎవరు? టర్మ్ సెల్ అనేది ఉండి టర్మ్ సెల్ వాళ్ళు పర్యవేక్షించాల్సిన బాధ్యత ఉన్నా ఎంత పరిధిలో ఇది జరుగుతుంది, ఏ మేరకు ఇది శాస్త్రీయంగా అమలవుతుంది అన్న దాని మీద వీళ్లకున్న అనుమానాలు ఎలా ఉన్నా సర్వీస్ ప్రొవైడర్లకి ఇదొక గొప్ప వెసులుబాటుగానే మనం భావించాల్సి ఉంటుంది. ధన్యవాదాలు.